Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో anapakaya టమాటో పచ్చడి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది అన్నం టిఫిన్స్లోకి తినచ్చు. ఆనపకాయ పచ్చడికి ఆనపకాయ ముక్కలు, ఆనపకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా నేను సగంలో సగం తీసుకున్నానండి. అదే sorakaya అంటారు కదా అది. అలాగే టమాటో ముక్కలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలాంటి రోటి పచ్చళ్ళకి పొట్టు మినప్పప్పు అయితే బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకుంటే చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను పదమూడు కాయల వరకు తీసుకున్నానండి. ఎందుకంటే పచ్చళ్ళు ఏవైనా సరే కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆనపకాయ ముక్కలు, టమాటో ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆనపకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవి పూర్తిగా మగ్గక్కర్లేదండి, ఒక పావు వంతు మగ్గితే సరిపోతుంది. చూడండి, ఇవి ఇలా లైట్గా మగ్గినాయి కదా. ఇలా మగ్గాక టమాటో ముక్కలు వేసుకోవాలి. నేను మీడియం సైజ్ టమాటోలు మూడు తీసుకున్నాను. టమాటో ముక్కలు వేసి ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటాయి. చాలామంది ఆనపకాయ తినరు కదండి, ఇలా ఒకసారి పచ్చడి చేసి పెట్టండి, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇది అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా తినచ్చు, దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో మినప్పప్పు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, ఆరేడు వెల్లుల్లి రేకలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా మగ్గించుకున్న టమాటో, ఆనపకాయ ముక్కలు కూడా వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు. కచ్చాబచ్చాగా ఉంటే రోట్లో దంచిన పచ్చళ్ళలా ఉండి బాగుంటుంది. రోటు పచ్చళ్ళు ఏవైనా సరే ఇలానే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది.
మీకు రోలుండి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పచ్చడి ఇలా తిన్నా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పోపు చూద్దాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి రెండు కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు కావాలి అనుకుంటే ఈ పోపులో చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, సువాసన బాగుంటుంది. పోపు ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా చేసుకున్న పచ్చళ్ళు వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, anapakaya టమాటో పచ్చడి తయారైంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.